హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటిగా మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాను. మీ జీవితాల్లో, మీ గృహాల్లో క్రిస్మస్ వెలుగులు, కాంతులు విరజిమ్ముతూ మీరు ఈ క్రిస్మస్ సంతోష ఆనంద సమాధానాలు మీ జీవితాల్లో సమృద్ధిగా అనుభవించాలని నేను మనసారా కోరుతున్నాను. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మొట్టమొదటిగా ఈ యొక్క యూత్ క్రిస్మస్ను ఏర్పాటు చేసే ఈ క్రమంలో యూత్ యొక్క ప్రయాస, కష్టము ఎంతో ఉంది. వాస్తవానికి నేను ఇక్కడికి వచ్చినప్పుడు యూత్ లేరు, కానీ ఒక రెండు మూడు నెలల్లోనే యూత్ ఫామ్ అవ్వ అంటే వారు అయ్యింది రెండు నెలలే, ఇది రెండో నెల యూత్ ఫామ్ అవ్వ. ఈ రెండో నెలలోనే వారు ఎంతో కష్టపడి శ్రమపడి ఈ యొక్క యూత్ క్రిస్మస్ను వారు జరిగిస్తున్నారంటే నిజంగా వారిని అభినందించదగినటువంటి విషయము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి నా మనసారా వారిని, యూత్ని అభినందిస్తున్నాను, వారిని ఎంకరేజ్ చేస్తా ఉన్నాను. ఇంకా దేవుని కొరకు వారు గొప్ప కార్యాలు తలపెట్టి దేవుని నుంచి వారు గొప్ప సంగతులు పొందుకోవాలని నేను మనసారా వారిని అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ శుభ సందర్భంలో ఎక్కువగా మనం మాట్లాడినా మీకు కష్టం అయిపోయింది కాబట్టి రెండు మూడు విషయాలు మాత్రమే నేను మీకు తెలియజేస్తాను. ఏంటంటే యూత్గా ఇది యూత్ క్రిస్మస్ కాబట్టి వారికి అవసరమైనటువంటి రెండు మూడు మాటలు నేను మీకు గుర్తుకు చేస్తాను. మొట్టమొదటిగా క్రిస్మస్ యూత్లోనే జరిగింది. ఎవరు ఆ యూత్? ఎవరు ఆ యూత్? యూత్ అంటే ఎవరు? పెళ్లి కాని వారు, అవునా కదా? యోసేపు మరియమ్మలకు పెళ్ళి అయిందా? అమ్మ అయిందా? అవలేదు. వారు యూత్, యవనస్తులు వారు, వారు యవన బిడ్డలు వారు. కేవలం మ్యాచింగ్ మాత్రమే అయ్యింది, వారికి వివాహం కాలేదు. అటువంటి సమయంలో మేరీ గారు పవిత్రురాలుగా జీవించారు. అందుకనే దేవుని యొక్క దయ ఆమె పొందుకుంది. కన్యకగా జీవించింది, తన కన్యత్వాన్ని కాపాడుకుంది, యథార్థతను కాపాడుకుంది, నీతిని కాపాడుకుంది, ప్రార్థనా జీవితాన్ని కాపాడుకుంది, దేవుని సన్నిధిని మానక ప్రార్థించటం కాపాడుకుంది. అటువంటి జీవిత విధానం ఆ యవనస్తురాలు కలిగి ఉంది కాబట్టి దేవుడు ఆ యవనస్తురాల్ని దర్శించటానికి తన దూతను తన యొద్దకు పంపించాడు. ఆ దూత వచ్చి దయాప్రాప్తురాలా, నీకు శుభము అన్న విషయాన్ని తెలియజేసినట్లుగా మనం మత్తయి సువార్తలోను లూకా సువార్తలో చూస్తూ ఉన్నాం. దేవుడు మీ మధ్యకు వచ్చి ఈ యవన బిడ్డలను మీరు మీ యవన స్థితిలో ఉన్నటువంటి మిమ్మల్ని దేవుడు దర్శించాలి అంటే దేవునికి యోగ్యమైనటువంటి జీవితాన్ని మీరు జీవించాలి. పరిశుద్ధతను కా